సహాయం కోరుకుని అట్లు బ్రతుకుటకు దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రార్థనలో ప్రభువా యథార్థత ఉండాలని, ప్రార్థన చేయించినప్పుడు వేషధారుల వలె ఉండొద్దని మాకు జ్ఞాపకం చేసావు. ఎంతమంది అయితే ప్రభు ఉదయకాల సమయంలో అటువంటి లక్షణాలు కలిగి ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వేషధారణ నుండి విడిపించి యథార్థవంతులుగా నిలబెట్టమని, యథార్థవంతులుగా ప్రార్థన చేసేవారుగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.